Hello all, welcome to anusheelanias. ఈరోజు మనము ఈనాడు ఎడిటోరియల్ వచ్చినటువంటి ఒక ముఖ్యమైన ఎడిటోరియల్ని డిస్కస్ చేద్దాము. అలాగే గత నెల మనం ప్రారంభించినటువంటి మెయిన్స్ వన్ పేజర్ ఎలా ఉంటుందో ఈ ఎడిటోరియల్ని బేస్ చేసుకొని మనము నోట్స్ని ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మనము ఎడిటోరియల్ని చూద్దాము. అవినీతికి అశ్రద్ధకు వారధులు అని చెప్పేసి ఎడిటోరియల్ ఇవ్వడం జరిగింది. అయితే ఎడిటోరియల్లో ప్రధానంగా చర్చించే అంశం ఏంటంటే, గత కొంతకాలంగా బ్రిడ్జిలు, కొన్ని వారధులు, కొన్ని నిర్మాణాలు కూలిపోతున్నాయి, ప్రజాధనం దుర్వినియోగం అవుతుందని చెప్పేసి ఇందులో చెప్పడం జరుగుతుంది. అయితే ఇటీవల మహారాష్ట్రలోని కందమలలో ఇంద్రాయణి నదిపై 32 ఏళ్ల కిందట కట్టినటువంటి ఒక బ్రిడ్జు కూలిపోయిందంట. దీని మూలంగా నలుగురు ప్రజలు చనిపోయారని చెప్తున్నారు. అయితే ఈ బ్రిడ్జికు మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి స్థానికులు 2 ఏళ్ల కిందటే అధికారులకు చెప్పినప్పటికీ అధికారులు పట్టించుకోకపోవడం మూలంగా ఇప్పుడు ఈ దుస్థితి, ఈ సంఘటన జరిగిందని చెప్పేసి ఈ ఎడిటోరియల్లో చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ వ్యవస్థాగత వైఫల్యం ఎలా ఉందో ఒక ఎగ్జాంపుల్గా ఇక్కడ ఏం చెప్తున్నాడు, 2.5 ఏళ్ల క్రితం గుజరాత్లోని మోర్బీలో తీగల వంతెన తెగిపడి 140కి పైగా ప్రజలు చనిపోవడాన్ని ఎగ్జాంపుల్గా చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఏ విధంగా అధికార యంత్రాంగం వైఫల్యం చెందుతుంది అనేది ఇక్కడ క్లియర్ కట్గా మనకు ఎగ్జాంపుల్ని ఇవ్వడం జరిగింది. మోర్బీ సంఘటన చూపిస్తూ శిథిల వారధులు, కొత్త వంతెనలు, ఫ్లైఓవర్లు తరచూ కూలిపోతున్న మన దేశంలో ప్రజాభద్రత ప్రశ్నార్థకమవుతుందని చెప్పేసి ఒక స్ట్రాంగ్ పాయింట్ను ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలాగే ఎప్పుడో రాజుల కాలం నాటి దేవాలయాలు, కోటలు అనేకం ఇప్పటికీ దృఢంగా కనిపిస్తుంటాయి. ఆంగ్లేయుల జమానాలో నిర్మితమైన వంతెనలు కొన్ని ఇప్పటికీ నిక్షేపంగా ఉన్నాయని చెప్పేసి కంపారిజన్ చేస్తున్నాడు. ఆనాటి కాలంతో, ఆనాటి నిర్మాణాలతో పోలిస్తే ప్రస్తుతం ఇంత టెక్నాలజీ, ఇంత ఆధునికంగా ఉన్నప్పటికీ కూడా ఇప్పటి నిర్మాణాలు కట్టిన తర్వాత ఈవెన్ కడుతున్న సమయంలో కూలిపోవడాన్ని ఇక్కడ ఎడిటోరియల్లో ఒక ప్రశ్నగా మనకు లేవనెత్తుతున్నాడు. అంటే అధికార యంత్రాంగం అవినీతి ఎలా ఈ నిర్మాణాలను కూల్చేలా చేస్తున్నాయి అని చెప్పేసి, అంటే వైఫల్యం ఎలా ఉందని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ఎగ్జాంపుల్గా చూడండి, 1977 నుండి 2017 మధ్యకాలంలో దేశీయంగా కల్వర్టులు, పాదచారుల వంతెనలు కాకుండానే 2130 బ్రిడ్జులు పడిపోయాయంట. 2000 నుండి 2020 నుండి 2023 మధ్య జాతీయ రహదారుల మీదనే 32 వంతెనలు నేలమట్టమే అని చెప్తున్నాడు. అంతేకాకుండా లాస్ట్ ఇయర్ బీహార్లో 20 రోజుల వ్యవధిలోనే 12 బ్రిడ్జిలు కుప్పకూలడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు బ్రిడ్జిల యొక్క అంటే నిర్మాణం యొక్క వైఫల్యం ఎలా చెందుతుంది అని చెప్పేసి ఇక్కడ. అలాగే ఇక్కడ తాజాగా ఏం చెప్తున్నారంటే మధ్యప్రదేశ్లో నిర్మాణంలో ఉన్న ఒక వంతెన పడిపోయి 6 గాయపడ్డారంట. ఇక్కడ చూడండి, డిజైన్లో అధ్వానంగా ఉండడం, నాసిరకం సామాగ్రిని వినియోగించడం, ప్రాజెక్టుల పర్యవేక్షణలో శ్రద్ధ కొరవడంతో ఈ పరిస్థితి ఏర్పడుతుందని చెప్తున్నాడు అనమాట. అంటే వీటి కారణాలు ఏం చెప్తున్నాడు? డిజైన్లు అధ్వానంగా ఉండడం, నాసిరకం సామాగ్రిని వినియోగించడం, ప్రాజెక్టుల పర్యవేక్షణలో శ్రద్ధ లోపించడం అనేది ఈ నిర్మాణాలు నేల కూలడానికి ఒక రీజన్గా చెప్తున్నాడు. అంతేకాకుండా నిర్మాణాలకు సంబంధించిన ప్రమాణాలు నిర్దిష్టంగానే ఉన్నప్పటికీ వాటి ఆచరణలో లోపాలుంటున్నాయని చెప్తున్నాడు అనమాట. నాణ్యత కరువైన పనుల వల్లే వంతెనలు ఎక్కువగా కూలిపోతున్నాయంటూ Indian Road Congress Society secretary జనరల్గా ఎస్ నిర్మల్ చేసిన వ్యాఖ్య ప్రభుత్వాలు తక్షణం దృష్టి సారించాల్సిన అంశాలేంటో స్పష్టం చేస్తుంది అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా దేశవ్యాప్తంగా 1.47 లక్షలకు పైబడి ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జిలలో వందేళ్ల క్రితం నాటివి దాదాపు 37,000కు పైగా ఉన్నాయని చెప్తున్నారు. ఇది పార్లమెంటరీ స్థాయి సంఘం నివేదించింది. ఈ పాత వంతెనల సామర్థ్యాన్ని కాలానుగుణంగా పరిశీలించాలని, అవసరమైన చోట్ల మరమ్మతులు చేపట్టాలని ఈ పార్లమెంటరీ స్థాయి సంఘం ఎప్పుడో చెప్పింది. అయినప్పటికీ వీటి ఉదాసీనత మూలంగా ఇటువంటి సంఘటనలు ఉంటున్నాయి, చోటు చేసుకుంటున్నాయని చెప్పడం జరుగుతుందన్నమాట. వారధుల బాగోగుల కోసం తనిఖీకి ఆధునిక సాంకేతికతను ఉపయోగించాలని కూడా ఈ పార్లమెంటరీ స్థాయి సంఘంని కోరిందనమాట, ప్రభుత్వాన్ని కోరింది. అలాగే రైల్వే వంతెనల నిర్వహణ, పునర్నిర్మాణ అవసరాలపై అంచనాల కోసం తప్పక చేపట్టాల్సిన తనిఖీలు పూర్తి స్థాయిలో జరగట్లేదని కాగు కూడా తన నివేదికలో పేర్కొందని చెప్తున్నాను అనమాట. ఈవెన్ పార్లమెంటరీ స్థాయి సంఘం అలాగే కాగు కూడా ఈ నిర్మాణాలు అంటే ఈ బ్రిడ్జిలు, వంతెనలు సరిగా లేవు, వాటిని పరిశీలించాలి, కాలానుగుణంగా ఆధునిక సాంకేతికతను ఉపయోగించి వాటిని మరమ్మతులు చేపట్టాలని చెప్పింది. అయినప్పటికీ ప్రభుత్వ యంత్రాంగం సరైన చర్యలు తీసుకోకపోవడం మూలంగా ఇటీవల జరిగినటువంటి పరిస్థితికి దారితీస్తున్నాయని చెప్తున్నాడు అనమాట. అంతేకాదు, అన్ని రకాల వారధుల విషయంలోనే అదే దుస్థితి తాండవిస్తుందని చెప్తున్నాడు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ మరమ్మతుల కోసం ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్న వంతెనలు బోలెడున్నాయని చెప్తున్నాడు. వాటిని బాగు చేయించడం ప్రమాణాలను సురక్షితం చేయడమే కాదు, ఆర్థిక కార్యకలాపాల విస్తరణకు ఇది దోహదపడుతుంది అని చెప్తున్నాడు ఇక్కడ. దీంతోపాటు కొత్త వంతెనల నిర్మాణంలో అవినీతిని అరికట్టడము ప్రభుత్వాలకు ఒక ప్రాధాన్యాంశంగా ఉండాలి. ఈ అవినీతి మూలంగానే డిజైన్ల లోపాలు, అలాగే నాణ్యత లేని వస్తువులను వాడడం మూలంగా ఇవి నేల కొరుకుతున్నాయని చెప్పేసి మనం చెప్పొచ్చు. అందుకే అవినీతిని అరికట్టేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్తున్నాడు. అంతేకాకుండా కట్టుతప్పిన కాంట్రాక్టర్లు, అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఎడిటోరియల్లో చెప్పడం జరుగుతుంది.
ఇది ఎడిటోరియల్. మనము దీని మీద మెయిన్స్ వన్ పేజర్ను ఇవ్వడం జరుగుతుంది. అది ఏ విధంగా ఉంటుందో చూడండి. మనం ఏమిచ్చాము? భారతదేశంలో వంతెనల భద్రత, పెరుగుతున్న ప్రమాదాలు, వ్యవస్థాగత నిర్లక్ష్యం అని చెప్పి ఇవ్వడం జరిగింది. భారతదేశంలో వంతెనలు కూలిపోవడం ఇటీవల కాలంలో ఆందోళనకరమైన ధోరణిగా మారింది. మహారాష్ట్రలోని కందమలలో ఇంద్రా నదిపై 32 ఏళ్ల కిందట కట్టిన పాత ఇనుప వంతెన కూలిపోయి నలుగురు మృతి చెందడం, అలాగే గుజరాత్లోని మోర్బీ తీగల వంతెన దుర్ఘటనలో 141 మంది మరణించడం వంటి సంఘటనలు దేశవ్యాప్తంగా ప్రజాభద్రతను ప్రశ్నార్థకం చేస్తున్నాయి. కాలం చెల్లిన వంతెనలు, నాసిరకం నిర్మాణాలు, పర్యవేక్షణ లోపాలు, వ్యవస్థాగత నిర్లక్ష్యమే ఈ ప్రమాదాలకు ప్రధాన కారణాలుగా వెల్లడవుతున్నాయని చెప్పేసి మనం ఒక క్యాచీ ఇంట్రోను మనం తీసుకోవడం జరిగింది. అలాగే ఈ ఆధునిక వంతెనలను కూలిపోవడం గల కారణాలు ఏంటి అనేది కూడా మనం ఇక్కడ పాయింట్ వైజ్గా ఇవ్వడం జరిగింది. ఒకటి, డిజైన్ లోపాలు. అంటే ఇక్కడ మనం ఏమిచ్చాము? ప్రాథమిక డిజైన్ దశలోనే లోపభూయిష్టమైన ప్రణాళికలు ఉండడం, అసంపూర్ణమైన భూమి సర్వేలు, వాతావరణ పరిస్థితులు, ట్రాఫిక్ లోడ్ వంటి భవిష్యత్ అవసరాలను సరిగా అంచనా వేయకపోవడము వాటి మూలంగా ఈ ఆధునిక వంతెనలని కూలిపోతున్నాయి, అదొక కారణంగా ఉంటుందని చెప్పి చెప్తున్నాం అనమాట. అలాగే నాసి రకం సామాగ్రిని వినియోగించడం, అంటే కాంట్రాక్టర్లు లాభాపేక్షతో తక్కువ నాణ్యత గల ఉక్కు, సిమెంటు, ఇతర నిర్మాణ సామాగ్రిని వినియోగించడం కూడా ఇవి కూలిపోవడానికి ఒక కారణంగా ఉంటున్నాయి. అంతేకాకుండా పర్యవేక్షణ లోపం, అంటే తక్కువ పర్యవేక్షణ సిబ్బంది ఉండడం, అలాగే లంచగొండితనం, అంటే అధికారులు కాంట్రాక్టర్ల మధ్య అవినీతి సంబంధాలు పనుల్లో నాణ్యతను తనిఖీ చేయడంలో నిర్లక్ష్యం చేస్తున్నాయి అన్నమాట. వీటి మూలంగా కూడా ఈ వంతెనలు కూలిపోవడానికి ఒక ప్రధాన కారణంగా ఉంటుందని చెప్పేసి మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా నిబంధనల అమలులో లోపాలు, నిర్మాణ ప్రమాణాల ఉల్లంఘన, ఇండియన్ రోడ్ కాంగ్రెస్ వంటి సంస్థలు నిర్దేశించిన కఠినమైన నిర్మాణ ప్రమాణాలను మరియు మార్గదర్శకాలు ఉన్నప్పటికీ వాటిని ఆచరణలో ఉల్లంఘించడం మూలంగా ఈ వంతెనలు కూలిపోతున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాకుండా ఈ సంస్థల యొక్క బలహీనత మూలం కూడా ఇది ప్రాపర్గా మనము పర్యవేక్షణ చేపడతలేము, ప్రాపర్గా మనము ఈ నిబంధనలను అమలు చేస్తలేము, అందువల్లనే ఇలా జరుగుతున్నాయని చెప్పడం జరిగిందనమాట. అంతేకాకుండా కాలం చెల్లిన వంతెనల నిర్వహణలు ఏమి అన్నమాట. పాత వంతెనల ఆయుర్దాయం ముగిసినప్పటికీ కూడా వాటిని మనం వినియోగించడం, వాటిని మరమ్మతులు చేయకపోవడం, వాటి మూలంగా ఇవి కూలిపోవడం జరుగుతున్నాయని చెప్పి చెప్తున్నాము. ఇక్కడ మనము ఆ ఎడిటర్లో ఉన్నటువంటి కొంత డేటాను కూడా తీసుకోవడం జరిగింది. రైల్వే వంతెన దుస్థితి కాగ్ నివేదిక అని చెప్తున్నాము. పాత రైల్వే వంతెనలు దేశవ్యాప్తంగా మనం పైన చెప్పుకున్నట్టే 1.4 లక్షల పైగా రైల్వే బ్రిడ్జిలు ఉంటే దాంట్లో 37,000కు పైగా వంతెనలు 100 ఏళ్ల క్రితం నిర్మించినవి అని చెప్పేసి పార్లమెంటరీ స్థాయి సంఘం ఇచ్చినటువంటి ఒక డేటాను మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అలాగే ఇక్కడ ఇంకో డేటా ఇచ్చిన 1977 నుండి 2017 మధ్య కాలంలో దేశీయంగా ఉన్నటువంటి కల్వర్టులు, పాదచారుల వంతెనలు కాకుండానే 2130 బ్రిడ్జిలు పడిపోయాయని చెప్పి చెప్తున్నాం. అంతేకాకుండా 2020 నుంచి 23 మధ్య జాతీయ రహదారుల మీదే 32 వంతెనలు నేలమట్టమే అని చెప్పి చెప్పొచ్చు. అంతేకాకుండా బీహార్ ఒక ఎగ్జాంపుల్ కూడా మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా పార్లమెంటరీ స్థాయి సంఘం సిఫార్సులను కూడా మనం ఇక్కడ పెట్టాం. అంటే పాత వంతెనల సామర్థ్యాన్ని కాలానుగుణంగా పరిశీలించాలని, అవసరమైన చోట్ల మరమ్మతులు చేపట్టాలని, వాటి బాగోగులకు తనిఖీకి ఆధునిక సాంకేతికతను ఉపయోగించాలని చెప్పేసి పార్లమెంటరీ స్థాయి సంఘం ఇచ్చినటువంటి సిఫార్సులను మనం ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. అలాగే కాగ్ నివేదికలు, కాగ్ కూడా ఏం చెప్పింది, ఈ వీటి యొక్క పరిస్థితిని అంటే ఈ బ్రిడ్జిలను వీటిని ప్రాపర్గా పూర్తి స్థాయిలో తనిఖీ చేపట్టాలి, లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే నిధుల కొరత, ప్రాధాన్యతలేమి, వంతెన నిర్వహణ మరియు పునర్నిర్మాణానికి తగిన నిధులు కేటాయించకపోవడం, ఒకవేళ ఉన్నప్పటికీ ఆ నిధులను సమర్థవంతంగా వినియోగించకపోవడం వల్ల ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. అయితే మనం కారణాలు చెప్తున్నాం, ఈవెన్ డేటాను చెప్తున్నాం. అయితే ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనేది కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మెయిన్స్ వన్ పేజర్ అంటే ఒక వన్ పేజ్ లోపే మనము ప్రాపర్గా కారణాలు ఏంటి, సంఘటనలు ఏంటి, దాని యొక్క ప్రభావం ఎలా ఉంది, తీసుకోవాల్సిన చర్యలు ఏంటి అనేది అంతా మనము డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈవెన్ ఎడిటోరియల్ లేనటువంటి అంశాలను కూడా మనము రీసెర్చ్ చేసి పాయింట్ వైజ్గా ఇవ్వడం జరుగుతుంది అనమాట. మళ్ళీ అది ట్రాన్స్లేటర్ లాంగ్వేజ్ కాకుండా మన పేపర్ లాంగ్వేజ్నే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఏం చెప్తున్నాము, నివారించడానికి తీసుకోవాల్సిన చర్యలలో సమగ్ర తనిఖీ మరియు నిర్వహణ చూసుకున్నట్లయితే డిజిటల్ డేటాబేస్ను ఏర్పాటు చేయాలని చెప్పి చెప్తున్నాం. ఎందుకంటే దేశంలో అన్ని వంతెనలకు సంబంధించిన సమగ్ర డిజిటల్ డేటాబేస్ను, అంటే వాటి యొక్క వయస్సు, వాటి యొక్క నిర్మాణం ఎప్పుడు చేపట్టారు, చివరి తనిఖీ ఎప్పుడు తనిఖీ చేయడం జరిగింది, దాని యొక్క లోడ్ సామర్థ్యం ఎంత, మరమ్మతుల చరిత్ర వంటివి రూపొందించాలి. వీటి మూలంగా వాటి యొక్క అవి ఎన్ని రోజులు మన్నికగా ఉంటాయి, మళ్ళీ ఎటువంటి మరమ్మతులు చేపట్టాలని తెలుస్తుంది అన్నమాట. అలాగే ఆధునిక సాంకేతికతను ఉపయోగించడం అని చెప్పి చెప్తున్నారు. డ్రోన్లు, సెన్సార్లు, కృత్రిమ మీద ఆధారిత వ్యవస్థలు, నాన్ డిస్ట్రక్టివ్ టెస్టింగ్ పద్ధతులు వంటివి ఆధునిక సాంకేతికతను ఉపయోగించి వంతెనల నాణ్యత, స్థిరత్వాన్ని ఎప్పటికప్పుడు ఆ పనితీరును మనము తనిఖీ చేయాలని చెప్పేసి ఒక చర్యలుగా చెప్తున్నాం. అలాగే నిర్వహణ ప్రణాళికలు, గుర్తించిన లోపాలకు సంబంధించిన తక్షణ మరియు దీర్ఘకాలిక మరమ్మతుల ప్రణాళికలను రూపొందించాలి. వాటిని ఖచ్చితమైన టైంలోపు అమలు చేయాలి. పాత వంతెనల బలోపేతం చేయాలి. అలాగే వాటి యొక్క ప్రాధాన్యతకు మనము ముందుండి చూసుకోవాలని చెప్పి చెప్తున్నాం అనమాట. అంతేకాకుండా ప్రమాదకర వంతెనలను గుర్తించాలన్నమాట. ప్రమాదకరంగా ఉన్న వంతెనలను తక్షణమే గుర్తించి వాటిపై ప్రజల రాకపోకలు నిషేధించాలి. ఎందుకంటే ఇటువంటి వంతెనలను మనం గుర్తించకుండా అలాగే చేసినట్లయితే మళ్ళీ ఇటువంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రమాదకరమైనటువంటి వంతెనలను గుర్తించి వాటిని మరమ్మతులు చేపట్టే వరకు ప్రజల యొక్క రాకపోకలను నిలిపివేసే విధంగా మనము మన చర్య ఉండాలని చెప్పేసి ఈ పాయింట్ కూడా మీరు మెయిన్స్లో చెప్పొచ్చు. అలాగే ఇక్కడ నిర్మాణ ప్రమాణాల పటిష్ట అమలు చూసుకుంటే దీంట్లో కఠినమైన ప్రమాణాలను పాటించాలి. ఇండియన్ రోడ్ కాంగ్రెస్ అలాగే బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ వంటి సంస్థల ప్రమాణాలను ఖచ్చితంగా అమలు చేయాలి. కాలానుగుణంగా ఈ ప్రమాణాలను నిరంతరం అప్డేట్ చేయాలి అని చెప్పి చెప్తున్నాము. అంటే ఈ సంస్థలు ఇచ్చినటువంటి యొక్క ప్రమాణాలను అమలు చేయాలి. అలాగే టైం బై టైం మనము వీటిని అప్డేట్ చేయాలి. ఇంకా కొత్త కొత్త సాంకేతికతలు వచ్చినప్పుడు వాటిని కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా ఆ నిబంధనలు ఉండేలా ఉండాలి అని చెప్పేసి మనం చెప్పొచ్చు. అలాగే నాణ్యత నియంత్రణ, నిర్మాణానికి ఉపయోగించే ముడి సరుకు నాణ్యతను, మిక్సింగ్ నిష్పత్తులను, తుది ఉత్పత్తిని కఠినంగా తనిఖీ చేయడానికి స్వతంత్ర నాణ్యత నియంత్రణ ఏజెన్సీలను ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నాం. అంతేకాకుండా నిరంతర పర్యవేక్షణ జరపాలి. నిర్మాణ దశలో ఎప్పటికప్పుడు తనిఖీలు, పర్యవేక్షణను పటిష్టం చేయాలి. సీసీటీవీ కెమెరాలు, రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ ద్వారా ఈ పనులను పర్యవేక్షించాలి అని చెప్పి చెప్తున్నాను అనమాట. అంటే మనము టెక్నాలజీని ఉపయోగించుకొని తక్కువ సమయంలో ఎక్కువ పర్యవేక్షణ ఉండే విధంగా, పటిష్టమైన పర్యవేక్షణ ఉండే విధంగా మనము ఈ చర్యలు ఉండాలి అని చెప్పి చెప్తున్నాం అనమాట. అంతేకాకుండా మూడోది ఏం చెప్తున్నాము, అవినీతి నిర్మూలన జవాబుదారీతనం అని చెప్పి చెప్తున్నాం. దాంట్లో పారదర్శకత, నిర్మాణ ప్రాజెక్టుల టెండర్ ప్రక్రియ, నిధుల కేటాయింపు, అలాగే పనుల పురోగతిలో పూర్తి పారదర్శకతను పాటించాలి. పబ్లిక్ డొమైన్లో సమాచారాన్ని అందుబాటులో ఉంచాలని చెప్పి చెప్తున్నాం. ఎందుకంటే దీని మూలంగా మనకు ప్రాజెక్టు ఎలా జరుగుతుంది, వాటి యొక్క నిధులు ఎంత కేటాయిస్తున్నారు, వాటి యొక్క పురోగతి ఎట్లా ఉంది అనేది మనకు తెలుస్తుంది. వాటి మూలంగా పారదర్శకత ఉండడం వల్ల అక్కడ నిర్మాణం అనేది ప్రాపర్గా జరిగే అవకాశం ఉంటుంది. ఎలాంటి అవకతవకలు లేకుండా మనము అక్కడ ఆ నిర్మాణాన్ని చేపట్టొచ్చు అని చెప్పేసి మనము ఒక పాయింట్ను చెప్పొచ్చు. అలాగే కఠిన చర్యలు ఏ విధంగా అంటే, నిర్మాణ పనుల్లో నాణ్యత ఒకవేళ లోపిస్తే, అవినీతికి పాల్పడితే ఆ కాంట్రాక్టర్లకు, ఇంజనీర్లకు, అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్తున్నాం. వారిని బ్లాక్ లిస్ట్ చేసి భవిష్యత్తులో ప్రభుత్వ కాంట్రాక్టులు పొందకుండా నిషేధించాలి అని చెప్పేసి ఈ ఒక్క పాయింట్ కూడా మనము రాసుకోవచ్చు. అలాగే జవాబుదారితనం, ప్రాజెక్టు మేనేజర్లు, సైట్ ఇంజనీర్లు మరియు పర్యవేక్షక అధికారులకు స్పష్టమైన జవాబుదారితనాన్ని నిర్దేశించాలి. ప్రమాదాలు సంభవించినప్పుడు తక్షణమే విచారణ చేపట్టి బాధ్యులను గుర్తించాలి. ఇక్కడ మనము జవాబుదారితనం కూడా మనము ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. పారదర్శకత ఉండాలి, కఠిన చర్యలు తీసుకోవాలి, జవాబుదారితనం కూడా ఉండాలి అని చెప్పేసి మన ఆన్సర్లో చర్యలు చెప్తున్నప్పుడు వీటిని ఇంప్లిమెంట్ చేస్తే, అంటే వీటిని రాసినట్లయితే మంచి మార్కులు పడతాయి. అలాగే మానవ వనరుల అభివృద్ధి, సాంకేతిక నైపుణ్యం, నిపుణుల నియామకం, వంతెనల డిజైను, నిర్మాణం, నిర్వహణలో అత్యున్నత నైపుణ్యం కలిగినటువంటి ఇంజనీర్లు మరియు సాంకేతిక నిపుణులను నియమించాలి. వీళ్ళు ఉంటేనే కదా మనము ప్రాపర్గా వాళ్ళు పర్యవేక్షణ చేపడతారు. కాబట్టి వీళ్ళను నియమించుకోవాలి, వీటిని తొందరగా వీరిని మనము రిక్రూట్ చేసుకోవాలి. ఈ మానవ వనరుల అభివృద్ధి మనకు చాలా ప్రాధాన్యం అని చెప్పేసి ఈ పాయింట్ కూడా మనము ఇక్కడ మనం చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ నిర్మాణ సిబ్బందికి శిక్షణ కూడా ఉండాలి. పర్యవేక్షకులకు, ఇంజనీర్లకు నూతన సాంకేతికతలు ఎలా వర్క్ అవుతున్నాయి, అలాగే భద్రతా ప్రమాణాలు ఎలా ఉంటాయి అని చెప్పేసి శిక్షణను కూడా అందించాలి అని చెప్పేసి మనం ఇక్కడ ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది. ఇక మనము ముగింపు చూసుకున్నట్లయితే వంతెనల కూలిపోవడం అనేది కేవలం మౌలిక సదుపాయాల సమస్య మాత్రమే కాదు, ఇది ప్రజాభద్రతకు సంబంధించిన తీవ్రమైన అంశం. ఎప్పుడో రాజుల కాలం నాటి, ఆంగ్లేయుల జమానా నాటి నిర్మాణాలు నిలబడి ఉండగా ఆధునిక కాలంలో నిర్మిస్తున్నవి కుప్పకూలడం వ్యవస్థాగత లోపాలను స్పష్టం చేస్తుంది. ప్రభుత్వాలు తక్షణమే దృష్టి సారించి పటిష్టమైన చర్యలు తీసుకోకపోతే ప్రస్తుతం జరుగుతున్న విషోదంతాలు కొనసాగే ప్రమాదం ఉంది అని చెప్పేసి మనం ఒక కాషియస్గా ఒక ముగింపుని ఇవ్వడం జరిగింది. ఈ విధంగా పైన ఇచ్చినటువంటి ఎడిటోరియల్ని బేస్ చేసుకొని ఒక 360 డిగ్రీస్లో ఒక మంచి మెయిన్స్ నోట్స్ని మనం అందించడం జరుగుతుంది. అంతేకాకుండా వీటిపైన ఇప్పుడు ఈ కంటెంట్ చదువుకున్నాం కదా, వీటిపైన ఒక ప్రాక్టీస్ క్వశ్చన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. చూడండి, క్వశ్చన్ ఏమి ఇచ్చాము? భారతదేశంలో వంతెనల భద్రతకు సంబంధించి వ్యవస్థాగత నిర్లక్ష్యం మరియు నిర్వహణ లోపాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి అని చెప్పేసి ఇచ్చాము. ఈ వ్యాఖ్యాన్ని విశ్లేషించండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది అనమాట. దీని మూలంగా మీకు చదువుకున్నది ఈ క్వశ్చన్ ద్వారా ప్రాక్టీస్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనము ఈ మెయిన్స్ వన్ పేజర్ ప్రోగ్రామ్ని తీసుకొచ్చి దగ్గర దగ్గర 2 months అవుతుంది. చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మీరు కూడా ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ కింద ఇచ్చాము చూడండి, టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు డీటెయిల్స్ ఉంటాయి. పర్ మంత్కి 300 అండి, అంటే పర్ డేకి 10 రూపీస్ చొప్పున మనము మీరు పే చేయడం జరుగుతుంది. అంటే మంత్లీ ఒకసారి 300 పే చేస్తే డేకి మీకు 10 రూపాయల చొప్పున పడుతుంది. కానీ ఎఫెక్టివ్గా మీకు ప్రతి ఎడిటోరియల్ పైన ఇంపార్టెంట్ ఉన్నటువంటి ప్రతి ఎడిటోరియల్ పైన మనం ఇలానే 360 డిగ్రీస్లో ఒక మంచి మెయిన్స్ నోట్స్ని అందించడం జరుగుతుంది. మీరు మన గ్రూప్లో జాయిన్ అయ్యి, మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి దాంట్లో పేమెంట్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. దానికి మీరు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పంపించండి. మన ప్రైవేట్ గ్రూప్లో మిమ్మల్ని జాయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, thank you అండి. రేపు మరొక ఎడిటోరియల్తో మళ్ళీ కలుద్దాము. Thank you.